లాస్ట్ ఇయర్ ఎండలను ఒక్కసారి తలుచుకోండి ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాదాపు 50 డిగ్రీలకు చేరిన ఎండ, ఉదయం 7 గంటల నుండే మాడు పగలగొట్టేలా ఎర్రటి ఎండ. సమయం గడిచే కొద్దీ ఇంటి నుండి బయటికి రాలేకపోయాం. ఏమైనా పనులుంటే 10-11 లోపలే చేసుకుని ఇంటికి చేరుకునే వాళ్ళం. ముసలోళ్ళు పిల్లలైతే బయటికి రావాలంటే సాహసం చేయాల్సి వచ్చేది. ఒకవేళ బయటికి వెళ్ళడం తప్పదనుకుంటే చీరకొంగు, ఛత్రి, టోపీ, టవల్తో పాటు చేతిలో ఏది ఉంటే అది నెత్తిన పెట్టుకొని ఎండ నుండి కాపాడుకున్నాం. ఒకసారి ఇంటి నుంచి బయటకు వచ్చి మళ్ళా ఇంటికి వెళ్ళే దారిలో చెట్లు, దుకాణాల కింద కొంతసేపు నిలబడి నడుచుకుంటూ నడుచుకుంటూ తిరిగి వెళ్ళేవాళ్ళం. ఇంతటి ఎండలో వేరే ఊరు వెళ్ళాలంటే ఇక నరకమే. బస్సులో కూర్చుంటే తీవ్రమైన వేడిగాలి, బైక్పై వెళ్దామంటే చర్మం కమిలిపోతుంది, బాడీలో నీళ్ళన్నీ ఇంకిపోయాయి. ఇక కూల్ డ్రింక్స్, జ్యూస్లు, సలాడ్లు తాగింది తాగింది. గతేడాది మార్చి నెల నుండి ఎండలు ముదరడంతో జనం కూలర్లు, ఏసీలకు గిరాకీ భలే పెరిగింది. ఎండల దెబ్బకు ఊర్లో ఉన్న కూలర్లు, ఏసీలన్నీ అమ్ముడపోయాయి. వీటి కోసం డబ్బులు అధికంగా చెల్లిస్తాం, మాకు కూలరు, ఏసీ ఇవ్వు బాబునాయనా అని అడిగినా దొరకలేదు. చివరకు ఏసీలు, కూలర్లు తయారు చేసే కంపెనీల వద్దకే వెళ్ళి అడిగినా ఆన్లైన్లో ఎంత వెతికినా ఒక్క కూలరు, ఒక్క ఏసీ కూడా దొరకలేదండి. మండే ఎండల నుండి తమను తాము కాపాడుకునేందుకు ఇక చేసేదిలేక ఇంట్లో మూలన పెట్టిన కూలర్లు, ఏసీలు రిపేర్ చేయించుకుందామన్నా లాస్ట్కు మెకానిక్ కూడా దొరకలేదు. మా ఇంట్లో ఏసీ, కూలర్ పనిచేయడం లేదు నాయన, మీకు డబ్బులు ఎంత కావాలంటే అంత ఇస్తాము, వచ్చి రిపేర్ చేయనా అని గడ్డం పట్టుకున్నా కూడా వాళ్ళు మాకు టైం లేదు, మేము ఇప్పుడు రాము, అప్పుడు వస్తామని చెప్పి తప్పించుకునేవారు. మరీ కొంతమంది మగాళ్ళైతే ఇంట్లో పెళ్ళాం పిల్లల పోటుపడలేక మెకానిక్ ఎక్కడికి వెళ్ళాడో ఫోన్ చేసి కనుక్కొని వెళ్ళి మరీ బైక్లపై ఎక్కించుకొని వచ్చి రిపేర్ చేయించుకున్నారు.
మరి ఈ ఏడాది కూడా అంటే 2025 సంవత్సరం ఎండలు ప్రారంభమయ్యాయి. రాత్రి విపరీతమైన చలి, పగటి వేళలో ఎండ తీవ్రత పెరుగుతూనే ఉంది. ఈ ఏడాది కూడా ఎండలు అధికంగానే ఉండేలా కనబడుతున్నాయి. ఎందుకంటే గత ఏడాది కంటే ఈ ఏడాది వర్షపాతం తక్కువ నమోదవడమే కారణం. జనవరి నెల ఇంకా పూర్తి కాలేదు. ఇప్పటికే కాలువలు, గుంతలు, చెరువులు, మడుగులోని నీళ్లు పూర్తిగా ఎండిపోయి మట్టి బయటపడింది. రానున్న సమ్మర్లో ఎండలు దాదాపు 50 డిగ్రీలకు చేరే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఎండలను తగ్గించేందుకు ఒక మొక్క నాటలేదు, ఓజోన్ పొరను దెబ్బతీసే కాలుష్యాన్ని తగ్గించలేదు. మానవుని మనుగడ భవిష్యత్తులో సాగాలంటే పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించడం, పర్యావరణ సమతుల్యతను అంటే మొక్కలను పెంచితే వర్షాలు సమృద్ధిగా కురిసి ఎండలు తగ్గే అవకాశం ఉంది. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, నాకెందుకులే అనుకుంటే భవిష్యత్తులో మన పిల్లలు, వాళ్ళ పిల్లలు వాతావరణ కాలుష్యం తట్టుకోలేక వందేళ్లకు బదులు సగం ఆయుస్తోనే చనిపోవాల్సిన పరిస్థితి తలెత్తినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పటి నుండైనా ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి పర్యావరణాన్ని కాపాడుకొని మన భవిష్యత్తు తరాలకు బాసటగా నిలుద్దాం. మీలో ఎవరైనా మీ ఇల్లు, కాంపౌండ్ వాళ్ళు, మీ పొలం చుట్టూ మొక్కలు, చెట్ల సంరక్షణపై ప్రత్యేకంగా శ్రద్ధ వహించి పచ్చదనం కోసం కృషి చేస్తుంటే కామెంట్ బాక్స్లో సెల్ నెంబర్ పెడితే KUSHALA MEDIA ఆదర్శవంతమైన కథనం ద్వారా ప్రజలకు తీసుకువెళ్లేందుకు కృషి చేస్తోంది. మీరు మొక్కలు, చెట్ల సంరక్షణకు తీసుకుంటున్న చర్యలపై వీడియో చిత్రీకరించి ప్రజల్లోకి తీసుకువెళ్ళి మొక్కల పెంపకంపై చొరవ తీసుకునేందుకు కృషి చేస్తుంది KUSHALA MEDIA. Please like, share, subscribe KUSHALA MEDIA.